మీలో ఎంతమందికి తెలుసు మనం శబరిమలలో పూజించే మణికంఠుడు ఇంకా అయ్యప్ప స్వామి వీళ్ళిద్దరూ ఒకటి కాదని? చరిత్రలో చాలా విషయాలు మనకు మార్చి మార్చి చెప్పారు. అసలు చరిత్ర ఏంటో తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ని ఒక కాంట్రవర్షియల్ మ్యాటర్ గా కాకుండా లాజిక్ తో ఆలోచించండి, అసలు నిజమేంటో తెలుస్తుంది. సరే, మీరు అనుకుంటున్నట్టే మణికంఠుడు ఇంకా అయ్యప్ప స్వామి వీళ్ళిద్దరూ ఒకటే అనుకుందాం. పురాణాల ప్రకారం అయ్యప్ప స్వామి పుట్టింది అంటే క్షీరసాగర మదనం జరిగిన తర్వాత శివుడు ఇంకా లలితామోహిని నుంచి ఉద్భవించిన శక్తి వల్ల అయ్యప్ప స్వామి పుట్టాడు. అయితే చరిత్ర ప్రకారం పందల రాజ్యం మహారాజు రాజశేఖర వర్మకి మణికంఠుడు దొరికి ఇప్పటికి 1000 సంవత్సరాలు అవుతుంది. ఒక చిన్న లాజిక్ తో ఆలోచించండి, ఇప్పటికే క్షీరసాగర మదనం జరిగి 40 లక్షల సంవత్సరాలు అవుతుంది. అంటే ఆ 40 లక్షల సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి ఒక చిన్న పిల్లాడిలాగా ఈ కేరళలో ఉన్న ఈ పంపా నది తీరంలో నడువుల్లో అలాగే చిన్న పిల్లాడిలాగా అలాగే ఉన్నాడా? ఒక్కసారి కొంచెం కామన్ సెన్స్ తో ఆలోచించండి. నిజానికి మనం పూజించే మణికంఠుడు ఇంకా అయ్యప్ప స్వామి వీళ్ళిద్దరు అసలు ఒకటి కానే కాదు. ఆ అయ్యప్ప స్వామి కాన్సెప్ట్ వేరే, అతని గురించి పురాణాల్లో కూడా ఉంది. అంతేకాదు, ఇతను వినాయకుడితోనూ కుమారస్వామితోనూ ఇంకా కాలభైరవ స్వామితో ఆడుకుంటున్నట్టుగా కూడా శ్లోకాలు ఉంటాయి. అయితే మణికంఠుడు ఎవరు మరి? దాని గురించి కూడా చెప్తాను వినండి. ఈ మణికంఠుడు ఎవరో కాదు, సాక్షాత్తుగా శివుడే. మీరందరూ అనుకుంటున్నట్టుగా ఈ మణికంఠుడు శివుడు ఇంకా విష్ణుమూర్తి వల్ల ఉద్భవించినాడు కాదు. సేమ్ విష్ణుమూర్తి ఎలాగైతే హఠాత్తుగా నరసింహస్వామిలా ఆ స్తంభంలోంచి వస్తాడో అలానే పందల రాజ్యం మహారాజు వేటకు వచ్చేసరికి ఒక చిన్న పిల్లాడిలాగా శివుడు ఉద్భవిస్తాడు. మరి ఈ చరిత్రలో అంటే ఈ పురాణాల్లో ఈ స్టోరీలో ఎక్కడ కన్ఫ్యూజన్ వచ్చింది అది కూడా చెప్తాను వినండి. మీలో చాలా మందికి తెలుసు ఈ అయ్యప్ప స్వామి ఎలా పుట్టారు అంటే ఒక మహిషి అనే రాక్షసు కోరుకున్న వరం వల్ల అయ్యప్ప స్వామి పుట్టాల్సి వస్తుంది. ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే శివుడికి ఇంకా చాలా అవతారాలు ఉన్నాయి. ఒకటి అయ్యప్ప స్వామి, ఇంకొకటి పూర్ణ పుష్కల శాస్త, ఇంకొకటి మణికంఠుడు, అయ్యనార్ వర్మ, ఇలా చాలా అవతారాలు ఉన్నాయి. అందులో ఒక 8-9 అవతారాలను తీసుకొచ్చి ఒకే స్టోరీగా మిక్స్ చేసి మన వాళ్ళు మన అందరికీ చెప్పారు ఇప్పటివరకు. ఇంత పెద్ద సబ్జెక్ట్ కోసం నేను ఈ చిన్న వీడియోలో చెప్పలేను, దీనికోసం ఒక సపరేట్గా ఒక లాంగ్ వీడియో చేస్తాను. మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలంటే బయటకు వచ్చి చరిత్ర అంటే తెలుసుకోండి. అంతవరకు స్వామి ఏ శరణమయ్యప్ప.